హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. థంబ్‌నెయిల్ చూసుంటారు కదా, సో అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈరోజైతే మనం మన ముందుకి four fifty E and five fifty E Usha machines వచ్చేసినాయండి. అన్నీ కూడా చాలా మంచి కండిషన్లో ఉన్న మిషన్స్ అనమాట. సో వర్కింగ్ కండిషన్ కానీ అండ్ సర్వీసింగ్ చేపించేది కానీ అన్నీ పెడుతున్నాను. అండ్ కొంతమంది కస్టమర్స్ అండి, ఒక వంద రూపాయల వస్తువుని వచ్చేసరికి పది రూపాయలకి అడుగుతున్నారండి. అది కరెక్టా కాదా అనేది మీ ఆలోచనకి అడిగేస్తున్నాను, మీ ఆలోచనకే వదులుతున్నాను నేను, మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు మీ దగ్గరే ఒక వంద రూపాయల వస్తువు ఉంది, మీరు పది రూపాయలు కూడా కాదు ఒక ఐదు రూపాయలకి అడిగితే ఇస్తారా అండి? అండ్ that బయట ఎంత మోసాలు జరుగుతున్నాయి అనేది నాకు మాత్రమే తెలుసు. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ నాకు కాల్స్ చేస్తూ ఉంటారు, మేడం ఇట్లా నాకు ఒక కస్టమర్ ఒక ఆవిడొచ్చి థర్టీ ఫైవ్ థౌజండ్కి మిషన్ ఇచ్చారు, థర్టీ థౌజండ్కి మిషన్ ఇచ్చారు, నేను వాడానండి, వన్ మంత్ బాగానే ఉంది, సెకండ్ మంత్ నుంచి వచ్చేసరికి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి, నేను అసలు ఆ మిషన్ని ఎట్లా వాడాలో అర్థం కావట్లేదు. ఈవెన్ నెక్స్ట్ టైం నాకు కుదిరితే నేను సర్వీస్ పర్సన్స్ మాటల్లోనే మీకు వినిపిస్తానండి. సర్వీస్ పర్సన్స్ దగ్గరికి కంప్లైంట్స్ వస్తున్నాయంట, పోనీ నాది వదిలేసేయండి, మిషన్ అసలు పనిచేయదంటండి. వాళ్ళే చెప్తున్నారు, మేడం మీరిచ్చే మిషన్స్ చాలా మంచి ఇస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవరో ఇస్తున్నారండి, వాళ్ళందరూ మళ్ళీ మా దగ్గర సర్వీసింగ్కి వస్తున్నారు, అసలు ఆ మిషన్స్ బాగోవు, ఆ మాట మేము కస్టమర్స్కి చెప్పలేకపోతున్నాము అంటున్నారు. సో అలాంటి మిషన్స్ ఇవ్వాలి అంటే నేను ఇవ్వగలను నా, కానీ ఇప్పుడు కస్టమర్ మంచిగా ఉంటేనే, నేను ఎప్పుడు కూడా నా కస్టమర్ ప్రతి ఒక్కరికి నేను అదే చెప్తాను, నా కస్టమర్ ఎప్పుడైతే మంచిగా ఉంటారో ఆ రోజు నేను కూడా మంచిగా ఉంటాను అని. సో నేను అలాంటప్పుడు కక్కుర్తి పడిపోయి మంచి మిషన్స్ ఇవ్వకుండా అయితే ఉండను. నా దగ్గర ఉండే మిషన్స్ అన్నీ ఏ క్లాస్ మిషన్స్ ఉంటాయి, మీరు కళ్ళు మూసుకుని వాడేటట్టు ఉండే మిషన్స్ ఉంటేనే నేను ఇస్తా. ఏదైనా ఒక ఒక మిషన్ బాగోలేదు అంటే కనుక నేనే ఆపేస్తా, మీ దగ్గర వరకు కస్టమర్ చేతి వరకు అయితే నేను తీసుకురాను. ఎందుకంటే మీరు వేసుకున్నప్పుడు మీ బిజినెస్ క్లిక్ అవ్వాలని నేను అనుకుంటాను కాబట్టి. వన్ మంత్ వాడేసేసి అర్రే అట్లా కూర్చోబెట్టేయాలని నేను ఏ రోజు అనుకోను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే పెద్ద పెద్ద మిషన్స్ ఉన్నాయా అని అడుగుతున్నారు. పెద్ద మిషన్స్ ప్రస్తుతానికైతే లేదండి. మొన్న చెప్పిన త్రిబుల్ ఆర్ మిషన్ అయితే అయిపోయింది, సేల్ అయిపోయింది. సో మీకు ఎవరైనా మీరు అమ్మాలి అనుకుంటే కనుక పెద్ద మిషన్స్ నా దగ్గరికి నాకు కాంటాక్ట్ అవ్వండి, మీ వీడియో నేను పెడతాను. ఇక నుంచి పెద్ద మిషన్స్ ఏ అయితే ఉంటాయో మీ కాంటాక్ట్ ఎవరైతే అమ్ముదాం అనుకుంటున్నారో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ నేను డైరెక్ట్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టేస్తాను. కస్టమర్స్ అందరూ డైరెక్ట్ పర్సన్స్తోనే ఎవరైతే అమ్ముదాం అనుకుంటున్నారో వాళ్ళతోనే కాంటాక్ట్ అయిపోవచ్చండి. అండ్ ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక నా నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను మిషన్స్ అప్లోడ్ చేస్తాను. ఇంకొకటి వచ్చేసరికి చిన్న మిషన్స్ తీసుకోవచ్చా లేదా అని చాలామంది అడుగుతున్నారండి. ఖచ్చితంగా తీసుకోవచ్చండి చిన్న మిషన్స్. ఎందుకు అంటే ఇప్పుడు మీరు ఒక చోటను పెడదాం అనుకుంటారు, అక్కడ చాలా పెద్ద మిషన్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలా అని చిన్న మిషన్స్ వర్క్ ఆగిపోతుంది అని కాదు. ఏంటి అంటే మనకి మన వర్క్ ఏంటి అనేది వాళ్ళకి ప్రూవ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఆ ఏరియా ఎలా ఉంటుందో తెలియకుండా లక్షలు లక్షలు ఒకేసారి మీరు పెట్టుబడి పెట్టద్దు, ఓకేనా? ఫస్ట్ చిన్న మిషన్తో స్టార్ట్ చేసి మీ అంతటి మీకు గ్రిప్ వచ్చేటట్టు చేసుకుని తర్వాత పెద్ద మిషన్స్కి వెళ్ళండి. వర్క్ ఫినిషింగ్స్ అంతా కూడా దీంట్లో బాగుంటాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక ఉషా ఫైవ్ ఫిఫ్టీ ఈ ఒకటి రెడీగా ఉందండి. చాలా బాగుంది machine. Ten months old machine మాత్రమే. అది కస్టమర్ మనీ అర్జెంట్ అయ్యి అమ్ముదాం అనుకుంటున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నా నెంబర్ ఉంది, వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో చూస్తున్నారు కదా, నేను సర్వీసింగ్ చేపిస్తున్నది సర్వీస్ పర్సన్ చేత. సో అట్లా నేను మొత్తం లోపలన్నీ పార్ట్స్ అన్ని విప్పించి నేను చెక్ చేయించిన తర్వాతే మీ హ్యాండ్కి ఫైనల్ అవుట్పుట్ మీ దగ్గరకు వస్తుందండి. ఇది నేను పదిసార్లు చెప్తున్నాను, బయట వాళ్ళలాగా మోసం మేము చెయ్యము. మన దగ్గర ఉన్న మన దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళందరూ ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా బాగా చేసుకుంటున్నారు బిజినెస్లో. కొంత కొంతమంది అయితే టూ త్రీ ఇయర్స్ కూడా అయిపోయినాయి తీసుకుని. సో అట్లాంటి మిషన్స్ మాత్రమే మేము ఇస్తాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. And ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, మనం నిజంగా మాట్లాడుకుందాం. And video upload.